Hi friends, welcome back to Sabitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి వడలు. వడలు అంటే నార్మల్గా రెగ్యులర్గా వేసుకునేటట్టు కాకుండా మినపప్పు అవసరం లేకుండా, మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు తొందరగానే. మినపప్పు నానబోసుకొని పొద్దున వేసుకోవాలి అనేసి ఆ టెన్షన్స్ ఏం లేకుండా మార్నింగ్ మార్నింగ్ కూడా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎట్లా చేసుకుందామో చూద్దాము. ముందు స్టవ్ ఆన్ చేసుకొనేసి ఒకటి కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వ, కప్పుకి ఒక గ్లాస్ వాటర్ సరిపోతాయి. చిన్న కప్పు ఇది. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఈ కడాయిలో పోసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, టేస్ట్కి కొంచెము. నీళ్ళు మరగనియాలి మంచిగా. కొంచెం మూత పెడదాం, తొందరగా మరుగుతాయి. మొన్నటి పొడుపు కథకి కూడా ఎవరు ఆన్సర్ చెప్పలేదు, అది కూడా నేనే చెప్తా. దానికి బొట్టు ఆన్సర్. ఇంకొక పొడుపు కథ కూడా అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పండి. తెలిస్తే కామెంట్ చేయండి కదా ప్లీజ్, ఎందుకు ఓకేనా? కథ అడుగుతా, దానికైతే ఆన్సర్ చేయండి. తెలిస్తే మాత్రం కంపల్సరీ అయితే కామెంట్ చేయండి ప్లీజ్. నీళ్ళు మసులుతున్నాయి కదా, ఈ రవ్వ పోసుకుంటా కలుపుదాం. దీంట్లో ఉండలు కట్టకుండా పోసుకుంటా కలిపినాం అనుకోండి ఉండలు కట్టదు, లేకపోతే మొత్తం ఉండలు కట్టేస్తుంది. ఇట్లా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సేపు అయిన తర్వాత కొద్దిగా సేపు మూత పెట్టినాం అనుకోండి ఉడుకుతుంది రవ్వ. కలిపినాం కదా, ఒకసారి మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుదాము, ఉడుకుతుంది. ఇది కరివేపాకు కొంచెం చిన్న చిన్న గడేసుకోవాలి, పెద్ద పెద్దగా అయితే అవి వడలు అనడానికి చేయడానికి రావు. ఇట్లా కొంచెం చిన్న చిన్న గడి వేసుకుంటే మంచిగా వస్తాయి. నాకు ఇది ఈ జాలి తీసుకొచ్చుకున్న కంచెలు కొంచెం బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ హోల్స్ అనేవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా. కొత్తిమీర కూడా ఎంత చిన్నగా గడి చేసుకున్నా కూడా దీంట్లోనే ఉంటుంది. కడగడానికి మాత్రం మంచిగా ఉంది నాకైతే. చూడండి మంచిగా ఉడికిపోయింది కదా రవ్వ. ఇది ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము, కొంచెం చల్లారనిద్దాము దీన్ని. దాంట్లోకి మిర్చి కట్ చేసుకుందాం, చిన్న చిన్న కట్ చేసుకోవాలి. మనము చట్నీ చేసుకుంటే ఇవన్నీ ఇవి అవసరం లేవు, ఓన్లీ కొత్తిమీర ఉండి కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, మిర్చి మాత్రం అవసరం లేదు చట్నీ ఉంటే. ఇప్పుడు చట్నీ లేదు కాబట్టి నేను మిర్చి ఇవి వేస్తున్నా. ఇది చల్లగా అయింది కదా, చల్లగా కొంచెం చేతికి వాటర్ పెట్టుకొని మొత్తం ఇట్లా పిండిలాగా కలుపుకోవాలి.
మొత్తం కలుపుకున్న తర్వాతనే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని నూనె పోసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, దీనిలో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఉంది. ఉల్లిగడ్డ కూడా చిన్న చిన్న కట్ చేసిన మొత్తము. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను దీంట్లోనే. ఇవన్నీ కలుపుకోవాలి ఇప్పుడు. చూడండి, ఇవి మంచిగా అన్నీ కలుపుకున్న తర్వాత ఎంత మంచిగా కనబడుతుందో. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండల్లా వేసుకొని వడలు ఎట్లా ఒత్తుకుంటామో అట్లా ఒత్తుకోవాలి. చేతికి కొంచెం పదన పెట్టుకొని ఈ చిన్న చిన్న ఉండల్లాగా తీసుకోవాలి. ఇట్లా తీసుకొనేసి ఇట్లా రౌండ్ వేసుకోవాలి లడ్డూలాగా. కొద్దిగా దీన్ని ఇట్లా ఒత్తాలి పల్చగా ఇట్లా.
ఇంకో పొడుపు కథ, సన్నటి స్తంభం ఎక్కలేరు దిగలేరు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా?
అన్నీ ఇట్లనే వేసుకుందాము. అన్నీ ఇట్లా అన్నీ చేసుకున్న తర్వాత ఆయిల్ కాలింది కదా, ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాతనే తిప్పకుండా ఒక టూ మినిట్స్ ఆగి తిప్పేసుకోవాలి. ఇవి సిమ్లోనే కాల్చుకోవాలి. ఎక్కువ మంట పెట్టేసిన అనుకోండి లోపల కొంచెం ఉడకదు, పైన మాడిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే మంచిగా కాలితే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. చూడండి, ఇవి మన ఫ్రై అయిపోయినాయి. మరి మన నార్మల్ వడలు వచ్చినట్టు కలర్ అయితే రావు ఇవి, ఎందుకంటే ఉప్మా రవ్వ కదా. ఆల్రెడీ మనం ఉప్మా రవ్వను ఉడకబెట్టినాం కాబట్టి ఇదే కలర్లో వస్తాయి. మిగతాయి కూడా ఇంత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాకపోతే మంట మాత్రం సిమ్లోనే పెట్టాలి, ఫుల్గా మాత్రం పెట్టద్దు. మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా ఇవి చేసినాక ఎట్లా వచ్చినాయో కామెంట్ చేసి టేస్ట్ కూడా ఎట్లుందో చెప్పండి.
మన వీడియోస్ కూడా చూడండి, పాత వీడియోస్ అవి ఇప్పుడు కొత్త కొత్తగా వంటలు చేసిన వీడియోస్ కూడా చూడండి. మీకు ఇంకేమైనా కొత్త రకం వంటలు ఏమన్నా కావాలంటే కామెంట్ కూడా చేయండి, చేస్తాను నేను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్కి లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి కానీ మన వీడియోస్ని షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మన రవ్వ వడలు రెడీ అయిపోయినాయి. మినపప్పు అవసరం లేకుండా, మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి ఎట్లున్నాయో. ఓకేనా? మన వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. చూడండి మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, ఎంత స్మూత్గా ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇక చూడండి మస్తు ఉన్నాయి. ఇలా ఉల్లిగడ్డ టేస్ట్, జీలకర్ర టేస్ట్ అయితే మస్తు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ చేసి ఈ టేస్ట్ మాత్రం పోగొట్టుకోకండి. ఓకేనా?